హాయ్ అండి, మందు వేస్తున్నామండి. నాలుగింటి దాకా కలుపు తీసాము. నాలుగు దాటిన తర్వాత లేచి మందు వేద్దామని చెప్పి లేసామండి. మందు కలుపుకుంటున్నాము. పొద్దున వెళ్ళి మందులు తీసుకొచ్చానండి నేను. ఏం మందులంటే రోకో రోకో పొట్లం అండి ఇది. రోకో ఒక దాంట్లో కలుపుతాం, ఒక బకెట్లో. ఇంకొక మందు కూడా తెచ్చానండి, అది కూడా చూపిస్తాను. అది కలిపేటప్పుడు చూ చెప్తాను. మూడు ఎకరాలకని తెచ్చానండి ఈ ప్యాకెట్. ఆ తొంభై సెంటు ఉంది కదా, అక్కడ వేరే చోట తీసుకున్నాంగా మనం, ఒక ఎకరం నలభై సెంటు. దానికి అర ఎకరానికి ఆల్రెడీ వేసాములే పొద్దున. వేరే మందు మిగిలితే ఆ మందు వేసాము అర ఎకరానికి, ఇంకా దానికి వేసే పని లేదు. ఇంకా ఈ రెండు ఎకరాలకి ఆ తొంభై సెంటు కానీ మూడు ఎకరాలకని తెచ్చాను. పది సెంట్లది ఏముందండి, పది పదిహేను సెంట్లు అటు ఇటు ఏముందని చెప్పి మూడు ఎకరాలకని తీసుకొచ్చానండి. Do dose మూడు ఎకరాలకు పొట్లాలు. ఈ రెండు ఎకరాల వాటికి కలుపుతున్నాము. ఇది డిషాడ్ అండి, ఇది డిషాడు. అది రోకో కలిపింది, ఇదేం డిషాడు. ఇది కూడా మూడు ఎకరాలకు తీసుకొచ్చానండి. దీనికి ఏయంగా దానికి కూడా ఉంచాలి ఈ ప్యాకెట్లో కూడా.
ఇదిగో ముందుంది ఈడకి.
లిక్విడ్గా ఏం కాదండి, రెండు మందులు పొడి మందులే తీసుకొచ్చా. మా అన్నయ్య చెబుతాను చెబుతాడండి మందులు. వాళ్ళకి కూడా ఇయ్యే తీసుకొచ్చా. మా అన్నయ్య ఫోన్ చేసిండు, నాకు కూడా తెమ్మ ఇయ్యే అని. వాళ్ళకి ఏడు ఎకరాలకి ఇయ్యే, మాకు మూడు ఎకరాలకి ఇయ్యే. అర ఎకరానికి వేరే మందు వేసాం కదా, ఇంకా ఈ మూడు ఎకరాలకే ఒక ట్రిప్కే తీసుకొచ్చానండి. ఒక ట్రిప్ తీసుకొచ్చి ఆశీర్వాదం అండి ఇది. ఇసాకయ్య గారి దగ్గర ప్రార్థన చేయించుకొని తీసుకొచ్చాం. మందు వేసేటప్పుడు ఆశీర్వాదం వేస్తాం. ఈ సంవత్సరం మొన్నటిదాకా వేయలేదండి, మర్చిపోయేవాళ్ళమే. అందుకని వర్షానికి దెబ్బతిందో ఏమో తెలియలే. నిరుడల్లా ఆశీర్వాదం వేస్తే అసలు చేలు నిరుడు బాగుండేయండి. రేటులు లేవనే కానీ బాగా కాసిందండి. ఈ ఆశీర్వాదం వేయకుండా నిర్లక్ష్యం చేసామని దేవుడు ఇట్ట చేసాడేమో అనిపించి ఇంక ఇప్పుడు రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పుల నుంచి ఇంకా ఆశీర్వాదం మట్టుకి కంపల్సరీగా తీసుకెళ్తున్నాం. మొన్న ఇసాకయ్య గారు ప్రార్థనకి వెళ్ళాం కదా, అప్పుడు తీసుకొని కొనుక్కొని బుడ్లు ప్రార్థన చేయించుకొని వచ్చామండి. ఇంకా అవి మట్టుకి మందుల సంచుల్లోనే పెట్టుకుంటున్నాం. అవి కావాల్సి వచ్చినప్పుడల్లా.